i వెల్కమ్ టు ఐడ్రీమ్ మీడియా సో జనరల్గా ఏంటంటే అనేక రకాల అనారోగ్య సమస్యలు అనమాట సో సైనస్ కావచ్చు తలనొప్పి కావచ్చు పీసీఓడి కావచ్చు థైరాయిడ్ కావచ్చు సో ఇలాగ అనేక రకాల సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి మోస్ట్ కామన్గా మనం చూస్తూ ఉంటాము సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి అసలు ఎందుకు వస్తాయి తరచుగా మాటిమాటికి అనారోగ్యాల బారిన పడ్డానికి గల కారణాలు ఏంటి మనం హెల్తీగా ఉండాలంటే మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి ఎటువంటి ఆహారాలు తీసుకోవాలి ఎటువంటి అవాయిడ్ చేయాలి సో దీని గురించి న్యాచురోపతి ఏం చెప్తుంది వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ షాగుఫ్తా గారు మ్యామ్ నమస్తే నమస్తే అండి థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ చాలా బిజీ స్కెడ్యూల్లో కూడా వచ్చారు అంటే పేషెంట్స్ చాలా మంది ఉన్నారని చెప్పారు కదా ఈ కాన్స్టిపేషన్ అనేది ఎలా తగ్గుతుంది బెస్ట్ థింగ్ అండి ఒకటి మనం ఏంటంటే ఫస్ట్ నేను ఏమంటానంటే కాన్స్టిపేషన్ రావడానికి మెయిన్ కారణమే సరిగ్గా నిద్ర లేకపోవడం అంటే అన్నిటికీ లింక్ ఉంటుంది అన్నట్టు నిద్ర చాలా ఇంపార్టెంట్ తొందర పడుకుంటాము తొందర లేకు లేచిన తర్వాత ఫిజికల్ యాక్టివిటీ కాన్స్టిపేషన్ రావడానికి ఫుడ్ సెవెంటీ పర్సెంట్ ప్రాబ్లం అయితే ఫిజికల్ యాక్టివిటీ అట్లీస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ మనకి మెయిన్ మార్నింగ్ లేచాక తొందరలేగాలి మార్నింగ్ మంచిగా యోగా చేసుకోవాలి దాని తర్వాత మంచిగా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి మార్నింగ్ అవ్వదు మోషన్ ఈవినింగ్ అవుతుంది లేదంటే డే బై డే అవుతుంది అలా ఉంటుంది సో నేనేమంటే ప్రాపర్ వాటర్ తాగండి త్రోఅర్ ద డే అట్లీస్ట్ త్రీ అండ్ హాఫ్ టు ఫోర్ లీటర్స్ ఫినిష్ చేయండి వాటర్ మోర్ ఫైబర్ తీసుకోండి నేనేమంటే కాన్స్టిప్రేషన్ ప్రాబ్లం ఉండేకి మనకి మ్యాంగో పౌడర్ ఉంటుంది కదా రా మ్యాంగో పౌడర్ మనం మ్యాంగో తెప్పించుకొని ఎండబెట్టేసుకొని పౌడర్ చేసుకుని ఆ పౌడర్ ని డిన్నర్ తర్వాత మజ్జిగలో హాఫ్ స్పూన్ కలుపుకొని తాగండి నెక్స్ట్ డే మార్నింగ్ మోషన్ ఎట్లవుతుంటే మొత్తం నీట్ గా అంతా ఫ్లష్ అయిపోతుంది ఇంట్లో చేసుకోవచ్చు బయట తెచ్చుకొని మంచిగా పలుచేక స్లైసెస్ కోసేసి ఎండబెట్టేసి పౌడర్ చేసుకుని ఆ పౌడర్ ని ప్రతి రోజు మజ్జిగలో హాఫ్ స్పూన్ కలుపుకొని తాగండి నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి మోషన్ నీట్ గా ఫ్లష్ అవుతుంది అది ఒక్కటి చేస్తే అంటే దాంతో పాటు నీళ్లు కూడా తాగాలి త్రోఅౌట్ దరీ వాటర్ బాగా తాగాలి దాని జామకాయలు అద్భుతంగా పనిచేస్తాయి బీట్రూట్ అద్భుతంగా బీట్రూట్ జామకాయలు మన బ్యాక్టీరియా గుడ్ బ్యాక్టీరియాని ఫామ్ చేస్తాయి మనకి ఇంటర్ లో సో కాబట్టి ఎప్పుడైతే గుడ్ బ్యాక్టీరియా బాగుంటుందో మనకి మంచిగా డైజెషన్ అవుతుంది ఈజీగా ఎలిమినేషన్ కూడా అవుతుంది కాబట్టి రా మ్యాంగో పౌడర్ ని పల్చగా ఉండాలి మజ్జిగ అది కూడా డిన్నర్ చేసిన ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత హాఫ్ స్పూన్ చిన్న స్పూన్ తో హాఫ్ స్పూన్ కలుపుకొని తాగండి మార్నింగ్ చూడండి మోషన్ నీట్ గా ఫ్రెష్ అవుతుంది అండ్ వాటితో పాటు కొంతమంది ఏంటంటే కాన్స్టిపేషన్ ఉంటే చాలా మందిలో బురువు ఎక్కువ ఉంటారు ఆ బురువు తగ్గడానికి కూడా చాలా యూజ్ అవుతుంది పొట్ట కూడా అసలు అసలు కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండే వాళ్ళలో మెయిన్ థింగ్ మనం మాట్లాడితే బాడీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్మెల్ ఉంటది వాళ్ళలో ఆ స్వెట్ స్మెల్ మనమే పక్కన ఉండలేము అంతా ఉంటది మరీ క్రానిక్ గా ఉంటాయి సో ఎప్పుడు నేను ఒకటే అంటాను కాన్స్టిట్యూషన్ ని తెలుగులో మలబద్ధకం అంటారు ఆ బద్ధకం మన పేర్లోనే ఉంది ప్రతి డిసీజ్ కి పక్కన తెలుగులోనే ఉంటది మల బద్ధకం ఆ బద్దకం వల్ల అంటే ప్రాపర్ టైంకి వెళ్ళకపోవడం వల్ల లేట్ కలగడం వల్ల పోస్ట్ పోన్ చేసుకోవడం వల్ల వచ్చిన సమస్య ఇది అది మనకేమవుతుందంటే పోస్ట్ పోన్ ఈజీ అయిపోతుంది లే ఈవినింగ్ వెళ్దాం అని పోస్ట్ పోన్ చేసుకోవడం అది లీడ్స్ టు పైల్స్ పైల్స్ లీడ్స్ టు పోస్ట్ దాంతో పాటు కొలైన్ క్యాన్సర్స్ సమస్య చిన్నగా ఉన్నప్పుడే సమస్య చిన్నగా ఉన్నప్పుడే సిమ్టమ్ కూడా చిన్నగానే ఉంటుంది దాన్ని అక్కడికక్కడే కట్ చేసి క్లియర్ చేసేసాం అనుకోండి సెట్ అయిపోతుంది సో అసలు నిద్ర పట్టట్లేదు అంటే నిద్ర కోసం రెమెడీ చెప్పారు కాన్స్టిపేషన్ అంటే కాన్స్టిపేషన్ కోసం చాలా చక్కటి రెమెడీ ఇప్పుడు రా పౌడర్ అనేది బాగా పనిచేస్తుంది బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఫ్రూట్స్ విషయానికి వస్తే మనం జామకాయలు ఎంత అండి రోజు రెండు జామకాయలు తినండి మోర్ ప్రోటీన్ కూడా బిగ్ మంచి హైయెస్ట్ ప్రోటీన్ ఉన్న ఫ్రూట్ ఏదైనా ఉందంటే జామకాయ డైలీ ప్రోటీన్ జామకాయ తీసుకోండి బీట్రూట్ కూడా కూడా మరీ కాన్స్టిపేషన్ నాలుగైదు ఆప్షన్స్ చెప్తున్నాము ఎందుకంటే వాళ్ళకి ఏది కంఫర్ట్ ఉంటే అది వాడతారు బీట్రూట్ కూడా నాలుగైదు ముక్కలు నీళ్ళు తీసుకొని మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తాగండి పొద్దున పూట నీట్ గా మోషన్ అయిపోతుంది సో ఇన్ని ఉన్నాయి మనకి నేచురల్ థింగ్స్ ఇన్ని ఉన్నాయి దానికోసము మెడిసిన్స్ వాడుతుంటారు సిరప్స్ వాడుతుంటారు రకరకాలు నేచురల్ థింగ్ వన్ డేలు మ్యాజిక్ పుట్టించదు అది మేబీ ఒక టూ టు త్రీ డేస్ పడుతుంది ఇప్పుడు మెడిసిన్స్ అనుకోండి వేసుకున్న వెంటనే దాని ఇంపాక్ట్ పడుతుంది దాని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి అది నేచురల్ థింగ్ ఫాలో అయిన తర్వాత అవ్వకపోతే మళ్ళీ దానికి వెళ్దాం కానీ న్యాచురల్ థింగ్ అనేది వన్ డే ఈరోజు వేసుకున్నామో మేబీ ఫిఫ్టీ పర్సెంట్ బెనిఫిట్ అనిపిస్తుంది ఎల్లుండి సెవెంటీ పర్సెంట్ ఆమె నుండి ఇట్ విల్ టేక్ టైం కొద్ది కొద్దిగా టైం పడుతుంది బట్ అది క్రమంగా క్రమంగా తీసుకుంటుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు హెల్తీగా ఉంటుంది అది తీసుకోవడం వల్ల సమస్య ఎట్లు పోతుంది సమస్యతో పాటు ఇంకా ఎన్నో రకాల సమస్యలు కూడా రాకుండా మనం కాపాడుకోవచ్చు డయాబెటీస్ కూడా చూస్తే మ్యామ్ సో ఈరోజు మామూలుగా ఉంటున్నారు రేపు డయాబెటీస్ ఉందని చెప్తున్నారని చెప్తున్నారు ఎందుకు ఈ ఈ అనేది అంతా ఎక్కువైపోయింది దీన్ని తగ్గించలేము అసలు డయాబెటీస్ అనేది అండి లైఫ్ స్టైల్ మీద డిపెండ్ అయ్యి ఉందండి ఈజీ బేసికల్ ఏంటంటే టైప్ వన్ డయాబెటీస్ అని టైప్ టూ డయాబెటీస్ అని జోడనల్ డయాబెటీస్ అని ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ వస్తే ఇలా ఉంటాయి టైప్ టూ డయాబెటీస్ కామన్ ఇప్పుడు ఎందుకంటే బికాస్ ఆఫ్ లైఫ్ స్టైల్ ప్రాపర్ ఫుడ్ లేదు స్ట్రెస్ ఎప్పుడు మీరు అంతే ఏ సమస్య ఒకటే బేసికల్లీ ఏంటంటే అందరికీ అన్ని సమస్యలు ఉన్నాయి జనరల్ గా మాట్లాడుకుంటున్నాం కాబట్టి మనం డయాబెటిక్ కూడా రీసెంట్గా మన దగ్గరికి ఒక ట్వంటీ ఫైవ్ టు ట్వంటీ సిక్స్ లో ఒక అబ్బాయి వచ్చారు సింటమ్స్ అన్ని డయాబెటీస్ వే లైక్ వాళ్ళకేంటంటే ఎక్కువ దాహం వేస్తుంది ఎక్కువ యూరిన్కి వెళ్తారు కొంతమంది బరువు తగ్గిపోయి మజిల్లాస్ బాగా ఉంటుంది బాడీ కూడా చాలా నిస్సుత్తుగా నీరసంగా అనిపిస్తుంటది ఇవన్నీ సింటమ్స్ కనపడుతున్నప్పుడు జస్ట్ నేను ఇదిలో ఒకసారి డయాబెటిక్ టెస్ట్ చేయించుకోండి అంటే అసలు నేను యంగ్ నాకు రావడానికి ఏంటి ఛాన్సెస్ మా ఫ్యామిలీ హిస్టరీలు కూడా ఎవరికి లేదు నాకు రానే రాదు అంటున్నారు నేను ఒకసారి వెళ్ళి టెస్ట్ చేయించుకోండి అంటే హెచ్బీఏవన్సే ఉంటుంది త్రీ మంత్స్ బ్లడ్ షుగర్ లెవెల్స్ అది వెళ్ళి చేయించుకుంటే ఆల్మోస్ట్ నైన్ పాయింట్ సెవెన్ నైన్ పాయింట్ ఇప్పటికి నాకు నెంబర్తో సహా గుర్తుంది నైన్ పాయింట్ సెవెన్ నైన్ పాయింట్ ఫైవ్ నేనున్నాను డయాబెటీస్ ఇవన్నీ సిమ్టమ్స్ మీరు వాదించారు లేదని చెప్పేసి ఇవన్నీ ఉన్నప్పుడు మనం డెఫినెట్ గా మనకు ఉంటే జాగ్రత్త పడతాం లేదంటే హ్యాపీ అంతే కదా సో కొన్ని టెస్ట్లలో రిక్వైర్మెంట్ ఉంది బాడీలో నేను ఒకట డయాబెటీస్ వచ్చింది అంటే మనం ఒక కొన్ని లో ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరిన్ పెరుగుతుంది దానివల్ల నిద్ర డిస్టర్బెన్స్ అవ్వడం వల్ల కూడా ఇండైజెషన్ ఇష్యూ స్టార్ట్ అవుతాయి కొంతమంది ఇంకా క్రానిక్ గా ఇంకా మళ్ళీ ఇంకొక స్టేజ్ మీదకి వెళ్తే నరాల తిమ్మిరి రావడము అదొకటి కళ్ళు బ్లర్ గా కనపడతాయి అదొకటి కనపడుతుంది కొంతమందిలో అసలు మనం చీమలు కుట్టినట్టు అనిపిస్తూ ఉంటుంది చేతుల్లో కాలల్లో ఒక కైండ్ ఆఫ్ ఇరిటేషన్ అదే ఉంటుంది కొంతమందిలో ఓవర్ కోపం వస్తూ ఉంటది కోపము కొంతమంది ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చాక మజిల్ లాస్ అవ్వడం తినే ఫుడ్ బాగానే బాగానే ఉంటుంది అన్ని బాగానే ఉంటాయి కానీ మజిల్ చూస్తే చిన్నగా చేతుల దగ్గర మజిల్ మగవాళ్ళలో ప్రత్యేకంగా డయాబెటీస్ వాళ్ళలో చూడడానికి సన్నగానే ఉంటారు బట్ పొట్ట దగ్గర ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది చేతులు మాత్రం మజిలంతా ఇలా పుల్ అయిపోయి ఉంటుంది ఈ సిమ్టమ్స్ కనపడినప్పుడు అస్సలు నెగ్లెక్ట్ చేయకండి ఏజ్ తో సంబంధం లేకుండా కూడా వస్తున్నాయి బీపీ షుగర్లు మనం వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే డాక్టర్ని కలిస్తే ఒక మంచి సలహా తీసుకుంటే అది మనం పర్మనెంట్గా ట్యాబ్లెట్లు వేసుకోకుండా లైఫ్ స్టైల్ ని చేంజ్ చేసుకొని రెగ్యులర్ యోగా అండి నేను ఒకటి అంటాను డయాబెటీస్ ఉన్నా బీపీ ఉన్నా థైరాయిడ్ ఉన్నా పీసీఓడి ఎనీ కైండ్ ఆఫ్ ప్రాబ్లం ప్రతిరోజు ఖచ్చితంగా రిక్వెస్టింగ్గా అడుగుతున్నా ప్రతిరోజు వన్ అవర్ యోగా చేసుకోండి బ్యూటిఫుల్ అసలు మీకు ఏ సమస్య ఉండదు ఒక యోగా వన్ అవర్ దాంతోపాటు టైంకి వాటర్ తాగడం టైంకి ఫుడ్ తినడం మెయిన్ ఇంపార్టెంట్ మనం వాటర్ ఎలాగో దాహం వేస్తే తాగుతాము కొంతమంది దాహం వేసినా వాటర్ తాగరు దానివల్ల ఇంకెన్ని ప్రాబ్లమ్స్ ఇప్పుడు బ్రెయిన్లో బ్లడ్ లాట్ అయిందని చెప్పి ఎంతమంది బ్లడ్ తినే ట్యాబ్లెట్స్ తీసుకుంటున్నారని అదే ప్రాపర్గా వాటర్ తాగితే సమస్య ఉంటుంది కదా సో మనం ప్రాపర్ యోగా చేసుకోవడము మంచిగా టైంకి బ్రేక్ఫాస్ట్ టైం లిమిట్గా అది కూడా నేను చాలామందికి అంటుంటాను ఫుడ్ ఇంటేక్ కూడా ఒక లిమిట్గా తీసుకోండి నచ్చింది ఎక్కువ తినేసి నచ్చింది ఏం తినకుండా ఉండిపోతారు అట్లా నచ్చింది నచ్చింది అని ఉండదు ఏంటంటే ఒక అరిచయ్యి అంత పొట్ట ఇది ఎంత వేయగలుగుతాం ఫుడ్ అంతేయండి బ్రేక్ఫాస్ట్లో అది డయాబెటీస్ కానీ ఎనీ కైండ్ ఆఫ్ ప్రాబ్లం బ్రేక్ఫాస్ట్ మనం ఎంత తీసుకోగలుగుతాం బ్రేక్ఫాస్ట్ అది పేర్లోనే ఉంది బ్రేక్ అనేది ఫాస్ట్ ఫాస్ట్ని బ్రేక్ చేస్తున్నామా అది హెవీగా తింటామా కొంతమంది పూరీలు తింటారు బోండాలు తింటారు రకరకాలు లైట్ ఫుడ్ అండి లైక్ స్టీమ్ మనం ఇడ్లీ చేసుకోవచ్చు ఆ ఇడ్లీలో కూడా ఎన్ని రకాల మిల్లెట్స్ ఇడ్లు ఉన్నాయి రాగి ఇడ్లీ ఉంది జొన్న ఇడ్లు ఉంది ఇవన్నీ ఉన్నాయి దాంతోపాటు ఆ పల్లీ చట్నీ ఇంత పెట్టుకుని తింటా ఉంటారు అది డైజెషన్ అవ్వదు మనకి పల్లీ చట్నీ మంచిది కదా మ్యామ్ యాక్చువల్లీ అంత హెవీ అయిపోతుంది రోజు ఒక్కో చట్నీ ఒక రోజు పుదీనా చట్నీ రోజు కొత్తిమీర చట్నీ చేసుకుని ఒక రోజు టమాటా చట్నీ ఒకరోజు అల్లం చట్నీ ఒకరోజు కొబ్బరి చట్నీ పచ్చి కొబ్బరి చట్నీ ఒకరోజు పల్లీ చట్నీ పల్లీలు కూడా లిమిట్ గా మనం బాగా బ్రేక్ఫాస్ట్ చేసినాం పల్లీ చట్నీ తిన్నాక డిఫరెంట్గా ఉంటుంది అంటే మనకు డైజెషన్ అవ్వదు హెవీగా అనిపిస్తుంది గ్యాసెస్ కూడా కొంతమందికి ఎక్కువ అనిపిస్తూ ఉంటాయి రోజు ఒకటే కాకుండా రోజు ఒక్కో కైండ్ ఆఫ్ చట్నీ టిఫిన్స్ కూడా ఒకరోజు ఇడ్లీ ఒకరోజు జొన్న ఇడ్లీ ఒకరోజు సజ్జిఇడ్లీ ఒకరోజు రాజగిరా ఇడ్లీ రాజగిరా అంటే తోటకూర విత్తన ఇలాగా మనం ఇడ్లీ బ్యాటర్స్లో ఇవి కలిపేసుకొని మంచిగా చేసుకొని రెండు ఇడ్లీలు కడుపు నిండిపోద్ది బేసికల్లీ దాన్ని చేస్తే నాలుగు ఇడ్లు నేను ఇంత చట్నీ వేసుకుని తింటామా మనం లంచ్ టైంకి వచ్చాక అది డైజెషన్ అవ్వదు అలా ఒక స్టైల్లో ఉండిపోయింటుంది పొట్లో లంచ్ కూడా తినేస్తాం ఫుల్ గా మనకు అలవాటు కదా లంచ్ చేయకపోతే కష్టం లంచ్ ఫుల్ ఈ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ డైజెషన్ కాకుండా అలా పొట్లు ఉండిపోయింది లంచ్ డైజెషన్ కాకుండా అలా ఉండిపోయింది మధ్యలో ఫోర్ టు ఫైవ్ మధ్యలో స్నాక్ టైం వచ్చింది మళ్ళీ ఇంత టీ ఫ్రెండ్స్ వచ్చారండి బిస్కెట్లు కేకు ఎంత తినేస్తాం అది కూడా అది ఉండి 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 నాది డిన్నర్కి వచ్చాక డిన్నర్ కూడా చేయాలి ఆ డిన్నర్ ఇవన్నీ డైజెషన్ కాకుండా ఏమవుతాయి ప్రాబ్లమ్సే కదండి అది పొట్ట దగ్గర ఫ్యాట్ లాగా ఉండిపోతుంది బరువు పెరిగిపోవడం ఒకటి కాదు కౌంట్ చేసుకుంటే వెళ్తే ఎన్నో సమస్యలు ఎవ్రీథింగ్ అందరికి తెలిసిన నాలెడ్జే యాజ్ ఎ న్యాచురోపతి డాక్టర్ నేను చాలా మంది అన్ని తిరిగి తిరిగి ఫైనల్గా నా దగ్గరికి వస్తారు పేషెంట్లుగా వచ్చి అన్నీ తెలుసు వాళ్ళకి ఇవన్నీ చేయడం కుదరదు కానీ ఇంకొకటి ఏదైనా చెప్పండి ఇంకా నేను నేనంటాను ఎగ్జాక్ట్లీ అంటాను షార్ట్ టర్మ్లో ఇది సమస్య ఒక రోజుతో రాలేదు ఇది ఎన్నో రోజుల నుంచి ఉంది కదా అది తగ్గడానికి కూడా నేచురల్ ప్రాసెస్లో మేబీ ఇట్ విల్ టేక్ టైం ఒక వన్ వీక్ పట్టచ్చు న్యాచురల్ ప్రాసెస్ కదా ఏ మెడిసిన్ లేదు ఇంట్లో మనం హ్యాపీగా చేసుకుంటూ తింటున్న ఫుడ్ మేబీ తిందాం మంచిగా ఏ సమస్య అయినా సరే ఒక్కటే నాలుగే పద్ధతులు అవి కరెక్ట్ లేకపోవడం వల్ల వస్తున్నాయి కరెక్ట్ స్లీప్ చేసుకుందాం మేబీ నిద్ర పట్టకపోతే ఏం రెమెడీ చెప్పారు వేడి నెలల్లో కాళ్ళు పెట్టుకోవాలి కొద్దిగా మెడిటేషన్ చేసుకోవాలి దానివల్ల నిద్ర వస్తుంది అన్నది చేద్దాం ఈరోజు చేస్తే మేబీ ఎప్పుడు పట్టని నిద్ర కూడా పడుతుంది కొద్దిగా ఇంకా కొద్దిగా చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే మంచి నిద్ర పడుతుంది స్లీప్ సెట్ అయిపోయిందంటే కౌంట్లెస్ రోగాలు తగ్గిపోతాయి అక్కడ ఎందుకంటే మార్నింగ్ లేస్తాం యోగా ఒక్కటి చేసుకోవడం వల్ల బాడీకి మజిల్ మూమెంట్ ఉండాలండి యంగ్స్టర్స్కే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి మోకాలలో హెవీనెస్ ఉంది తిమ్మిరి వస్తుంది టక్ టక్ సౌండ్లు వస్తున్నాయి యంగ్స్టర్స్ ఇది వస్తున్నారు మన దగ్గరికి నేనంటాను ఎందుకు వస్తాయి మోకాళ్ళ నొప్పులు బేసికల్లీ మనకి డెఫిషియన్సీస్ నేను ఒకటే కాల్షియం డెఫిషియన్సీ అయి ఉండొచ్చు బీటువల్ డెఫిషియన్సీ ఉండొచ్చు డి విటమిన్ డెఫిషియన్ ఐరన్ డెఫినెట్ గా ఉంటున్నాయి దీవి ఉన్నాయంటే ఖచ్చితంగా మొక్కలు నొప్పులు కాదు జాయింట్ జాయింట్ పెయిన్స్ వస్తాయి ఇవన్నీ కరెక్ట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఫిజికల్ యాక్టివిటీలో మొబిలిటీ ఉంటుంది కదా ఆ మొబిలిటీ తర్వాత ఇవన్నీ ఇప్పుడు కాల్షియం తక్కువ ఉంది అనుకోండి మంచిగా ఆవు పాలల్లో నువ్వులు ఉంటాయి కదా పౌడర్ చేసుకుని పంకిన్ సీడ్స్ పౌడర్ చేసుకుని అవి ఒక రెండు స్పూన్లు అదొక స్పూన్ ఇది ఒక స్పూన్ రెండు కలుపుకొని పాలలో కలుపుకొని తాగండి లేదనుకోండి ఆవు పాలు కొంతమందికి పడవు ఆల్మండ్స్ ఉంటాయి కదా ఫోర్ టు ఫైవ్ ఆల్మండ్స్ నానబెట్టుకొని పొద్దున దాని స్కిన్ తీసి మిక్సీ పట్టేసి నీళ్ళు వేసి ఆల్మండ్ మిల్క్ వస్తాయి కదా దాంట్లో ఈ పౌడర్ కలిపి తీసుకోండి ఫోర్ దాని క్యాల్షియం కదా బీటువల్ డెఫిషియన్సీ ఉంటున్నాం తోటకూర విత్తనాలు అద్భుతం అండి బీటువల్ తర్వాత మనకి పూల్ మకాన అంటారు పంకిన్ సీడ్స్ వాటర్ వెజిటబుల్స్ మునక్కాడలు ఎంత బీటువల్ కావాలి మనకి అంగా నేను డి విటమిన్ గురించి మాట్లాడితే పంకిన్ సీడ్స్ అన్ని నట్స్లో ఉంటాయి డి విటమిన్ మాత్రం అసలు ఎవరికి లేదు నేను అదే అంటాను బ్రహ్మాండంగా మష్రూమ్స్ తినండి అంటారు చాలా మంది మష్రూమ్స్ తినమంటే నెలకు ఒకసారి తినడం కూడా కష్టమే నేను మష్రూమ్స్ తెప్పించేసి మంచిగా పసుపు వాటర్లో కడిపి ఎండకు ఎండ పెట్టి చేసుకోండి ఇడ్లీ బాటర్లో కలపండి దోశ బాటర్లో కలుపుకోండి కొద్ది కొద్దిగా లేదంటే పాలలో కలుపుకొని తాగండి లేదు మీకు మష్రూమ్స్ ఒకటే కాదు నట్స్లో కూడా ఎన్ని నట్స్లు ఉన్నాయండి పంకిన్ ఉన్నాయి వాటమిలు ఉన్నాయి ఆల్మండ్స్ ఉన్నాయి పిస్తా ఉంది నట్స్లో మనం అది కూడా అమితంగా కాకుండా మితంగా తీసుకోవాలి మితంగా తీసుకుంటే ఏది విషం కింద కన్వర్ట్ అవుదో అమితంగా తీసుకుంటే అది హెల్దీ ఫుడ్ అయిన విషమే అంట నేను సో ఇవి నట్స్ తీసుకోండి మష్రూమ్స్ తీసుకోండి కొంతమంది ఫిష్ తింటుంటారు నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా మంచిగా ఉంటుంది విటమిన్స్ లో ఉంటాయి నాన్ వెజిటేరియన్స్కి అయితే ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి వెజిటేరియన్స్కి అయితే వందల ఆప్షన్స్ ఇవన్నీ తీసుకుంటే అయిపోతుంది ఇంకా మనము ఐరన్ డెఫిషియన్స్ అంటాం తోటకూరలో బ్రహ్మాండమైన ఐరన్ మునగాకులో లేదు ఐరన్ అసలు ఇంత మునగాకు రోజు అసలు ఐరన్ డెఫిషియన్సీ ఉంటే ఫస్ట్ బాడీ వీక్ అయిపోతుంది వీక్ అయిపోయి లెథార్జిక్నెస్ అండ్ కలర్ చేంజ్ అయిపోతుంది హెయిర్ ఫాల్ బాగా విపరీతమైన హెయిర్ ఫాల్ అసలు వైట్ హెయిర్ రావడానికి కూడా ఐరన్ డెఫిషియన్సీ మెయిన్ పార్ట్ ఐరన్ డెఫిషియన్సీ ఉందంటే ఉంది బచ్చల కూర ఉంది మునగాకు ఉంది మునక్కాడ్లు ఉన్నాయి అన్ని వెజిటబుల్స్ అన్ని నేనేమంటానంటే వెజిటబుల్స్ తినాలన్నా భయం వేస్తుంది బయట పెస్టిసైడ్స్ అన్నాను ఒక పాజిటివిటీ ఉంటే అది మన చేతిలోకి వచ్చాక మేబీ ఇంకా ప్యూరిఫై అవుతా అన్న ఫీల్తో తింటే ఒకటి అసలు నేను తినాలి నేనేమంటానంటే మనిషికి నేచర్ నెగిటివిటీ ఉండద్దు సమస్య నాది తగ్గదు నా దగ్గరికి వస్తారు తగ్గుతుందా లేదా అంటారు నేను హండ్రెడ్ పర్సెంట్ తగ్గిస్తాను ఫస్ట్ మీరు ఏం చేయాలంటే కరెక్ట్గా నేను చెప్పింది పర్ఫెక్ట్గా చేయండి మీకు హండ్రెడ్ కాదు మీరు లైఫ్ ఆ సమస్యకు మళ్ళీ మీకు రాదంట సో ఆ నేచర్ డెవలప్ చేసుకోవాలి నేను యాజ్ అ డాక్టర్ నేను ఒక్కటి నమ్ముతా బేసికలీ పాజిటివిటీ ఎప్పుడు ఉండాలి ఏ డిసీజ్ అయినా తగ్గిస్తామన్న ధైర్యం యాజ్ అ డాక్టర్కి నాకున్నప్పుడు అరే ఆవిడంత ధైర్యంగా ఉన్నప్పుడు నేను కూడా తగ్గించుకోవడానికి ఆవిడ చెప్పిన ప్రయత్నాలు అన్నీ చేద్దామని ఇద్దరు కోఆర్డినేట్ అయితే సమస్య పోతుందండి గురించి ఏం చెప్తారు మ్యామ్ బీసీ బేసికలీ బీపీ కూడా రావడానికి మెయిన్ కారణం ఓవర్ స్ట్రెస్ స్లీప్ ప్యాటర్న్ ఇప్పుడు ఎప్పుడైతే కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ ఎక్కువ ఎక్కువలేట్ అయిపోతే బీపీ వస్తుంది ఓకే కోపము చిరాకు ఈక్వల్ టు బీపీఏ కదా అంత మా ఇంట్లో వాళ్ళు చాలా అరుస్తా ఉంటారు వాళ్ళకి బీపీ లేదు నేను శాంతంగా ఉంటాను నాకు బీపీ ఉందంటారు కొంతమంది శాంతానికి కోపానికి సంబంధం లేదు కానీ ఎప్పుడైతే అనగదు వేసుకుంటారు ఆ కోపాన్ని అరిటేషన్ని ని వాళ్ళు శాంతంగా ఉంటారు వాళ్ళకి కూడా బీపీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కొంతమంది బయటకు చెప్పేస్తుంటారు సో వాళ్ళకి బీపీ ఉండకపోవచ్చు సో ఈ అరవడానికి కామగుండీ ఎప్పుడు అయితే మనం మోర్ ఆక్సిజన్ తీసుకుంటున్నాం కార్బన్ డైఆక్సైడ్ ప్రాపర్గా రిలీజ్ చేయట్లేదు అప్పుడే వస్తాయి బీపీ సో బీపీ వచ్చినప్పుడు మనం ప్రశాంతంగా కొద్దిగా మెడ మీద క్లాత్ వేసుకోవడము ఒక చిన్న నాప్కిన్ తడుపుకొని స్క్వీజ్ చేసుకొని మెడ మీద వేసుకోవడము అది వేసి పది నిమిషాల తర్వాత తీసిన తర్వాత బీపీ చూసుకోండి బీపీలో చాలా డిఫరెన్స్ వస్తుంది మెడ మీద సో బట్ మనం పొట్ట మీద క్లాత్ వేసుకుంటే గ్యాస్ట్రిక్ ఇష్యూ పొట్ట మీద క్లాత్ ఒక టవల్ న్యాచురోపతిలో బెస్ట్ థింగ్స్ అండి మట్ ప్యాక్స్ అంటాము కోల్డ్ ప్యాక్ టు అబ్డామిన్ అంటాము వెదర్ బట్టి ఒక టవల్ ని తడుపుకొని బాగా పిండేసుకొని పొట్ట మీద వేసుకుంటే బ్లోటింగ్ బాగా కంట్రోల్ అవుతుంది మీరు ఈ వీడియో చూసే వాళ్ళు చేయండి ఎవరికైనా గ్యాస్ ప్రాబ్లం అనిపించినా హెవీనెస్ అనిపించినా ఒక చిన్న నాప్కిన్ కానీ టవల్ ని గానీ మొన్న పొట్ట ఎంత సరిపోతుంది తడిపేసుకొని బాగా స్వీజ్ చేసి పొట్ట మీద వేసుకోండి పది నిమిషాల తర్వాత చూడండి హెవీనెస్ తగ్గుతుంది బీపీ కూడా ఒక ని తడిపేసుకొని స్వీజ్ చేసుకొని మెడ మీద వేసుకోండి సో కోపం కంట్రోల్ అవుతుంది బ్రెయిన్ కి స్పై కనెక్టెడ్ నవ్స్ ఫ్రీ అవుతాయి కాబట్టి బ్రెయిన్ బ్లడ్ అనేది కొద్దిగా హార్ట్ కి చాలా వరకు సూథనింగ్ అవుతుంది అనమాట సో బేసిక్ థింగ్స్ జనరల్ థింగ్స్ అప్లై చేసుకున్నాక మీకు ఆ రిజల్ట్ అనిపించినప్పుడు అది పర్మనెంట్గా ఉంటే బెటర్ సో ఫుడ్ విషయానికి వచ్చినా కూడా కొద్దిగా స్పైసీ ఫుడ్లు సాల్టెడ్ కంటెంట్ జంక్ ఫుడ్స్ అనేవి బీపీ ఉండేవాళ్ళు కంట్రోల్ చేయాలి అండ్ స్పెషల్లీ బీపీ ఉండేవాళ్ళు ప్రాణాయామ ద బెస్ట్ కీ అనమాట ప్రాణాయామ మనం రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే అసలు బీపీ అసలు ఉందా ఒక వర్డ్ అనేది కూడా తెలుసు యోగా ప్రాణాయామ మెడిటేషన్ వాకింగ్ అనేది బెస్ట్ థింగ్ డిపెండ్స్ ఇప్పుడు నేను అంటానంటే వాకింగ్ కన్నా కూడా నేను ఎక్కువ ఇంపార్టెన్స్ యోగాకే ఇస్తాను యోగాలు అనుకోండి ప్రతి అవయవాన్ని మనం స్టిమ్యులేట్ చేస్తాం ఇప్పుడు పవన్ ముక్త ఆసన ధనురాసన ఇవన్నీ మనం పట్టుకుంటున్నాము రిలీజ్ చేస్తున్నాం సో ప్రతి మూమెంట్ ఉంటుంది వాకింగ్ అంటే కాళ్ళు చేతుల వరకు మూమెంట్ చేస్తాను అది బెస్ట్ థింగ్ ఈవినింగ్ కుదిరితే వాక్ చేసుకోండి మార్నింగ్ బెస్ట్ యోగా టీ కాఫీలు అయితే అవాయిడ్ చేయాలి అవాయిడ్ చేయాలి ఏ పర్సన్ అయినా సరే నేను ఒకటే అసలు చాలా మంది పేషెంట్స్ వస్తుంటారు టీ కాఫీ అవాయిడ్ చేయండి నేను డైటే చేయను అంటాను కొన్ని సమస్యలు ఉన్నప్పుడు కొన్ని వదిలేండి ఇప్పుడు చాలా మంది డేంజర్ అంటే అంత డేంజర్ అండి నేను చెప్పను కానీ కొన్ని పాయింట్స్కి వచ్చాక డేంజర్ ఇప్పుడు పాలు ఏది ఏది మంచిగా వస్తున్నాయండి పాలు లేవు టీ పౌటర్ లేవు అలాంటప్పుడు అవి తీసుకొని ఇబ్బంది పడే బదులు అవాయిడ్ చేయడం మంచిది కదా మేము ఎప్పటి నుంచో వాడుతున్నాం అంటే ఎప్పటి నుంచో వాడుతున్నారు కానీ మీకు క్రానిక్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది మీరు దీనివల్ల ఒక ఎడిక్షన్ అనమాట అసలు చాలా ఇప్పుడు నేను అంటే డ్రగ్స్ కి దీనికి సంబంధమే ఉంది అది తీసుకుంటే స్మోక్ చేసే వాళ్ళు కానీ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు కానీ అది లేకపోతే ఉండలేరు టీ తాకపోతే ఉండలేకపోతే ఎడిక్షనే కదా ఎడిక్షన్స్ ఎప్పుడు మంచివి కాదు ఏది మంచిది కదా ఎడిక్షన్ అంటే ఇది తీసుకుంటే ఇది ఉండలేకపోతుంది ఇది తీసుకోకపోతే ఆ రోజు నేను ఉండలేను నాకు బాడీ అంతా ఇది షివరింగ్గా వస్తుంది అనుకుంటే అవాయిడ్ చేయడమే మంచిది ఏది అడిక్షన్ ఉండదు మంచి ఫుడ్ రోజు ఒకటి అలవాటు కూడా చేసుకోకండి రోజు ఒక్కొక్క ఇండ్ ఆఫ్ ఇడ్లీ తింటున్నాము ఒక రోజు రాగి ఇడ్లీ జొన్న ఇడ్లీస్ ఎడిక్షన్ అవ్వద్దు ఇది సో నేను టీ కూడా ఒక ఎడిక్షన్ అండ్ స్పెషల్లీ టీకి మాత్రం నేను కంప్లీట్లీ నో అని చెప్తాను బాగా ఎడిక్షన్ ఉందంటే ఒకటేసారి కంట్రోల్ చేయమంటే చాలా కష్టం కొద్ది కొద్దిగా ఈరోజు మనం ఫుల్ ఒక రెండు మూడు సార్లు తాగేవాళ్ళం దాన్ని టూ టైమ్స్ చేద్దాం చేద్దాం దాన్ని వన్ టైం స్లోగా టీ కంట్రోల్ చూసుకుంటూ ఆపేసే వాళ్ళు ఫేస్ కూడా చాలా గ్లో ఉంటది నాచురల్ గానే వాళ్ళు ఏజ్ కూడా అంత గనపడదు అంటాను కానీ జనాలు ఒప్పుకోరు నేను రాస్తున్నప్పుడు డైట్ చార్ట్ టీ బంద్ చేయాలంటే నేను మేడం డైట్ చార్ట్ టీ బంద్ చేయడం మంచిది ఒక్కొక్క నేను అన్ని కండిషన్స్ లో కూడా చదవద్ద అంటాను బట్ కొన్ని ఎడిక్షన్స్ ఉన్నప్పుడు స్లోగా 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 ఆపేయడం వల్ల మీ బాడీ ఎంత ఫ్రీ అయిందో అది రెగ్యులర్ తాగే వాళ్ళకి అలవాటు అవ్వదు అది స్లోగా ఆపండి మీ బెనిఫిట్ తెలుస్తుంది మీకు ఇప్పుడు థైరాయిడ్ కూడా మనం రివర్స్ చేయొచ్చు డెఫినెట్ రివర్స్ చేసుకోవచ్చు బట్ థైరాయిడ్ ఒకసారి వచ్చింది ఆటోఇమ్యూన్ డిసీజెస్ కొన్ని ఉంటాయి అవి ఉంటే ఉండిపోతాయి అలా పర్మనెంట్గా అది మనం కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి లైక్ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి ప్రాపర్ మెడిసిన్స్ కూడా తీసుకోవాలి దానిలోకి అది మనం తీసుకుంటున్న కొద్ది ఇప్పుడు మనం లైఫ్ స్టైల్ మార్చుకున్నాం యోగా చేస్తున్నాం ఫుడ్ ప్యాటర్న్ మార్చుకున్నాం అలాంటప్పుడు ఆ లెవెల్స్ ఇప్పుడు డయాబెటిస్ కానీ థైరాయిడ్ కానీ రిపోర్ట్స్ చేసుకున్నప్పుడు ఆ లెవెల్స్ నార్మల్గా వచ్చాయి కాబట్టి మెడిసిన్స్ ఆపేయొచ్చు కదా చెక్ చేసుకుంటూ ఉండాలి థైరాయిడ్ మనము కొంతమందికి అయోడియన్సీ వల్ల వస్తుంది సెలీనియం డెఫిషియన్సీ జింక్ ఐరన్ డెఫిషియన్సీ వల్ల వస్తుంది ఆ డెఫిషియన్సీలో కూడా కొంతమందికి సో కొంతమందిలో ఇది ఒక హైపో థైరాయిజం హైపర్ థైరాయిడిజం రెండు టైప్స్ ఉంటాయి కొంతమంది బరువు పెరిగిపోతుంటారు కొంతమంది తగ్గిపోతుంటారు ఇవన్నీ బికాస్ ఆఫ్ హార్మల్ డెఫిషియన్సీ వల్ల సో ఆ కరెక్ట్ విధానంలోకి వెళ్ళాలంటే మనము బ్రెజిల్ ఉంటాయి అద్భుతంగా పనిచేస్తాయి మన థైరాయిడ్ ని కంట్రోల్ చేయడానికి పెనసాయ విత్తనం లాగా ఉంటది అది పొద్దున పొడి నానబెట్టి నాణ్యం టూ అవర్స్ తర్వాత తినండి డైలీ ఒకటి అది బాగా కంట్రోల్ చేస్తుంది బొబ్బర్లు బాగా పనిచేస్తాయి థైరాయిడ్ ని అండ్ స్పెషల్లీ థైరాయిడ్ కి అయితే మాత్రం అది హైపో థైరాయిడ్ కానివ్వండి హైపర్ కానివ్వండి స్పెషల్లీ యోగా బాగా పనిచేస్తుంది ఎక్ భుజంగా ఆసనంట సర్పాసనాన్ని ధనురాసనాన్ని ఇవన్నీ థైరాయిడ్ స్టిమ్యులేట్ చేసే ఆసనాస్ ఈ గ్లాండ్ ఇక్కడ ఉంటది బటర్ఫ్లై లాగా మనకి దాన్ని మోర్ మూమెంట్ ఇవ్వాలి మొబిలిటీ మనకి స్టిములేట్ చేస్తున్నాం అనుకోండి థైరాయిడ్గా థైరాయిడే కాదండి ఏదైనా రివర్సిబుల్ అంటా నేను ఎప్పుడు మనం మానిటర్ కరెక్ట్ చేసుకోవాలి ప్రాపర్ గైడ్ లైన్స్ లో వెళ్ళాలి అండ్ ప్రాపర్ యోగా చేసుకోవాలి నేను అందరికి ఒకటే చెప్తున్నాను మనం ఇక్కడ వింటున్న టాపిక్స్ ఏవైతే జనరల్ గా మాట్లాడుకుంటున్నాం స్పెషల్లీ ఒక ఇండివిజువల్కి వచ్చేస్తే ఒక థైరాయిడ్ మాత్రమే ఉండదు వాళ్ళకు వాటితో పాటు ఇంకో సమస్య ఉంటుంది వాళ్ళకి అప్పుడు ఫుడ్ ప్యాటర్న్ మారిపోతుంది చాలా మంది అంటుంటారు ఆ వీడియో చూసేసాను అది చేసేసాను నాకు తగ్గలేదు అంటారు ఆ సమస్యతో పాటు ఇంకో సమస్య కూడా ఉంది అని నేను మాట్లాడాను అక్కడ నేను మాట్లాడి నేను ఒక టాపిక్ గురించే మాట్లాడినప్పుడు సో మన అందుకని అంటున్నాం పాతకాలంలో మనకి ఫ్యామిలీ డాక్టర్స్ అని ఉండేవాళ్ళు ఫ్యామిలీ డాక్టర్ ఉన్నప్పుడు ఆ వాళ్ళని నాడి పట్టుకొని ఈ సమస్య ఉంది సో వాళ్ళకి మీ బాడీ గురించి క్లియర్గా తెలిసి ఉంటుంది కాబట్టి ఇది తినండి ఇది తినద్దండి అని చెప్తాం సో ఇక్కడ చూసేవన్నీ వినడానికి దాని నాలెడ్జ్ కోసం చాలా మంచిది అంతే అది అప్లికేషన్ మాత్రం మనం ఒక గైడ్ లైన్స్ తీసుకొని ఖచ్చితంగా వాళ్ళని అడగాలి మేము ఆ వీడియో చూసాము ఇది ఇది చెప్పారు మేడం ఇది చెయ్యొచ్చా లేదని ఒక్క చిన్న క్వశ్చన్ అడిగితే వాళ్ళ బాడీ గురించి ఆ డాక్టర్ క్లియర్ గా తెలిసి ఉంటుంది కాబట్టి ఓకే ఇది చెయ్యొచ్చు నీకు సెట్ అవుతుంది అని చెప్తారు వాళ్ళు లేదనుకో దీంతో పాటు నీకు కిడ్నీ ప్రాబ్లం కూడా ఉంది కదా ఇది నువ్వు ఫాలో అవడానికి లేదని ఒక చిన్న నాలెడ్జ్ డిఫరెంట్ డిఫరెంట్ ఏ వీడియో అయినా సరే చూడడం వరకే చూసి అది నాలెడ్జ్ గెయిన్ చేసుకొని ఆ నాలెడ్జ్ ఏంటి మన పర్సనల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి మనకు అనుకుంటే సరిపోతుంది నేను అన్నీ చెయ్యొద్దండి అన్నీ చేసేస్తాము దానివల్ల రిజల్ట్ రావట్లేదు అంటే అది ఇప్పుడు న్యాచురోపతిలో ఈ ఫుడ్స్ మంచిగా అవాయిడ్ చేయాలి అంటే ఏమున్నాయి మ్యామ్ లిస్ట్ సో బేసికల్ నేను జంక్ ఫుడ్సేనండి జంక్ ఫుడ్స్ మ్యాక్సిమం అవాయిడ్ మాక్సిమం కదా హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేయండి ఒక హెల్దీ పర్సన్ ఎప్పుడైతే సరే కొద్దిగా సాత్వికంగా ఉండాలి ఈజీ డైజెషన్ అవ్వాలి నాన్ వెజ్ నాన్ ఓకే తినచ్చు నేను నో ప్రాబ్లం అయింది కానీ అది ఒక లిమిట్గా ఇప్పుడు నేను ఏదైనా సరే వండుతున్నప్పుడు వండే విధానం కూడా మార్చుకోవాలి ఇంత ఇంత ఆయిల్స్ వేసి ఇంతింత మసాలాలు వేసి వండితే అది డైజెషన్ అవ్వకుండా నెక్స్ట్ డే మార్నింగ్లో హెల్దీ ఫుడ్ తిన్నప్పుడు వచ్చే మోషన్కి అన్హెల్దీ ఫుడ్ తిన్నప్పుడు అంటే మనం ఇంట్లో వండిన ఫుడ్డే మనం అనుకుంటాం బయట తింటే కాదు కదా ఇంట్లోనే కదా వండుకున్నాం ఆ ఇంట్లో తిన్న ఫుడ్లో కూడా ఇంతంత మసాలాలు వేసి ఇంత అవన్నీ వేసుకొని వండితే నెక్స్ట్ డే మార్నింగ్ మోషనే తెలుస్తుంది తెలియజేస్తుంది మన వాడు అరే ఆ స్మెల్ కానీ అదంతా సో ఇది మనకు సెట్ అవ్వట్లేదు ఇంట్లో వండుకున్నా కూడా కొన్ని అవాయిడ్ చేయాలి సో వండే విధానం మార్చుకోండి అది నాన్ వెజ్ వండినా వెజ్ వండినా సరే వెజిటబుల్స్ ఎక్కువ యాడ్ చేయండి ఆకూరలు యాడ్ చేయండి అది మీకు టేస్టీగా అనిపించకపోయినా అది హెల్దీగా అనిపిస్తే తినడానికి ట్రై చేయండి సో మనం నాన్ వెజ్ వెజ్ అని స్పెషల్లీ ఏం చెప్పాను ఏ తిన్నా సరే కొద్దిగా లిమిట్ గా తినండి అది వెజిటేరియన్ అయినా నాన్ వెజిటేరియన్ అయినా ఓవర్గా తింటే ప్రాబ్లమే అది మితంగా తింటే సమస్య ఉండదు ఔషధంగా వండే విధానం కూడా కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది అది తెలుసుకొని తెలుసుకుంటే సరిపోతుంది చెప్పారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఒక మంచి పాడ్కాస్ట్ ఇది అంటే జనరల్ గా మనం ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నాము వాటిని ఎలా మనము కరెక్ట్ చేసుకోవాలి మన జీవనశైలి ఎలా ఉండాలి ఆహార నియమాలు ఎలా ఉండాలి అనే వాటికి రెమెడీస్తో పాటు చాలా చక్కగా చెప్పారు సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాం డిఫరెంట్ డిసీజెస్ వాటికి న్యాచురోపతి వైద్యం ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్ ధన్యవాదాలు బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు యు ఆర్ ఎ డాక్టర్ ఫర్ ఎ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది చేస్తారు